ఏంటి మాకు చెప్పకుండా సేతపడిగా నేర్చుకుంటున్నావా గోల్డ్ అండి ముగ్గులు ఏంటి ఇవి ముగ్గులు కాదు డిజైన్స్ రేపో మాపో పెళ్లి చేస్తే నీ రాతే మారిపోతా ఎందుకే ఈ పిచ్చి గీతలు నాకు మొదట్ నుండి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని ఉండేది కానీ ఉన్నాడు కదా డిజైనర్ ఏం చేస్తావ్ బీటెక్ చేస్తే కనీసం ఉద్యోగాన్ని వస్తుందని తొక్కేశాడు తొక్కేశారా ఇప్పుడేమో పెళ్లి చేసి పంపించేస్తే ఓ పని అయిపోద్దని పంచాంగం పట్టుకుని తిరుగుతున్నాడు ముహూర్తాలకి ఏ మాయ గారు ముహూర్తాలు పంతులు గారు కదా ఎట్టాలి మీరు ఎందుకు చూస్తున్నారా మీ కుళ్ళు జోకులు అప్పి ముందు అదేం చెప్తుందా వినండి చెప్పు ఇవన్నీ నేను వేసిన డిజైన్స్ ఈ డిజైన్స్ ని సౌజీ సెలెక్షన్స్ అనే పేజ్ క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేశా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది ఇంతకు ముందు ఏ వ్యాపారం అన్న ప్లాట్ఫామ్ జరిగింది ఇప్పుడు ఇన్స్టా ప్లాట్ఫామ్ లో జరుగుతుంది ఎస్ వీళ్ళందరినీ అలాగ డిజైనర్స్ అవుదాం అనుకునే వాళ్ళు కానీ పెళ్లిళ్ళు చేసుకుని ఇళ్ళకే అంకితం అయిపోయారు అంతా మిడిల్ క్లాస్ థర్టీ ఇయర్స్ నుండి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఏజ్ వరకు ఉన్నారు నేను వీళ్ళందరినీ ఒక గ్రూప్ చేసి నాతో కలిసి పని చేయడానికి ఒప్పించా ఐ కెన్ ఫీల్ దే మే అచీవ్ ఆర్డర్స్ ఉన్నాయి ఆలోచనలు ఉన్నాయి కానీ అండే లేదు నేను మెటీరియల్స్ మిషన్స్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ప్రోడక్ట్ రెడీ చేస్తారు పెళ్లి కాకముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో నాలో చూశారు పెళ్ళయ్యాక నేను ఎలా అవుతానో వాళ్ళు చూశాను నాకు పెళ్లి చేసేసి వాళ్ళలో కలిపేద్దామని నాన్న చూస్తున్నాడు పెళ్ళి అయ్యాక కూడా చేయొచ్చు కదా అని మీరు అనొచ్చు నాన్న ఒక్క సంపాదనకే మీరు రోజంతా కష్టపడతారు కానీ మేము అత్త మామల దగ్గర మంచి పేరు సంపాదించాలి భర్తని బాగా చూసుకుంటోందని అమ్మా నాన్నలకి గౌరవం సంపాదించాలి పుట్టిన పిల్లల్ని పద్ధతిగా పెంచే బాధ్యతను సంపాదించాలి జీవితం సరిపోదు నాన్న ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి అంటారు కానీ లక్ష్మీదేవికి మాత్రం లక్ష్మినివ్వరు కొడుకులు వ్యాపారాలు చేస్తారంటే కోట్లు కుమ్మరిస్తారు కూతుల్ని అడిగితే ఎందుకు నా నాపుతారు వెళ్ళిపోతుంది దీంతో పనే ఉందన్నా ఈ సమాజంలో ఒక ఆడపిల్ల బతకాలంటే ధైర్యం కావాలన్నా సరే నాన్నా ఆ ధైర్యాన్ని సంసారానికే ధైర్యం వాడాల్సింది ఓడిపో లైఫ్లో ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి మా కోసం మీరు లైఫ్నే వదిలేస్తారు ఈసారి మీ నాన్న వదులుకుంటాడు పట్టుదల నాన్నా దానికి కట్నం ఇచ్చే కదా పెళ్లి చేస్తావు అదేదో ముందే ఇవి నాన్న ఎంత అవుద్ది యాభై లక్షలు బాగుంది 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 తోధీ దారాలంటే ఐదో పది అవుద్దు అనుకున్నాను ఇచ్చేద్దామా మరి చంద్రముఖిలో రజనీకాంత్ కళ్ళ తేజస్ ఏంటే ఇచ్చేద్దామయ్యా దీనికి కాన్ఫిడెన్స్ విజము ప్లానింగ్ చూస్తుంటే ఏదో పీకేలాగే ఉంది తగలెట్టే డబ్బులు హలో ఫర్ ఐ కైండ్ ఇన్ఫర్మేషన్ మీరు ఎందుకలాయిర్ గారితో మాట్లాడింది అత్తయ్య గారితో మీరు ఎందుకు గొడవ పడింది నాకు పూర్తిగా తెలుసు ఆ అత్త గారితో మాట్లాడే గాంధీ తాతలు నవ్వోటి ఆ ఆస్తి మీది మీ తర్వాత చెందాల్సింది అల్లుడికి కాదు కూతుళ్ళి అత్తయ్యగారు ఆలోచించింది కరెక్టే మావి గారు మీరు మొహం మరీ అంత శాట్గా ఎట్టకండి మీరు ఆస్తి రాసి రాసిచ్చినా కాపలాగా నేనే ఇది నా మాట ఏంటి వినో కదా